నమస్తే అండి. ఈరోజు వీడియోలో మనం టెర్రస్ గార్డెన్లో చిన్న చిన్న కంటైనర్స్లో, గ్రో బ్యాగ్స్లో బెండ మొక్కల్ని ఎలా పెంచుకోవాలి, ఎక్కువ దిగుబడి తీసుకోవాలి అంటే మనం ఎలాంటి టిప్స్ పాటించాలి, వీటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. బెండ మొక్కల్ని మనం సంవత్సరం అంతా కూడా గ్రో చేసుకోవచ్చు అనమాట. సీజన్తో పని లేకుండా మనకి సంవత్సరం అంతా కూడా కాపు వస్తుంది. అయితే టెర్రస్ గార్డెన్లో మనం బెండ మొక్కల్ని పెంచుకోవాలి అనుకున్నప్పుడు రెండు మెథడ్స్లో గ్రో చేసుకోవచ్చండి. ఒకటి ఏంటంటే, ఫస్ట్ మనం విత్తనాలు ఏ కంటైనర్లో పెట్టుకోవాలి అనుకుంటున్నామో ఆ కంటైనర్లో డైరెక్ట్గా విత్తనాలు అవి పెట్టేసుకుని మనం స్ట్రైట్గా, అంటే ప్రూనింగ్ అలా చేయకుండా పైకంతా కూడా ఎదుగుతుంది కదా, కింద నుంచి కాపు స్టార్ట్ అవుతుంది బెండ మొక్క, పైకి వెళ్ళే కొద్దీ కూడా పూత పింద ఇలా పైకి వెళ్తూ ఉంటుందన్నమాట. సో అలా మనం ఒక స్టేజ్ వచ్చే వరకు కొన్ని రోజుల వరకు కూడా అలా మొక్కని పై వరకు కూడా పెరగనిచ్చి కొంచెం కాపు తగ్గిన తర్వాత మనం కట్ చేయొచ్చు అనమాట ప్రూనింగు. అలా కాకుండా ఫస్ట్ మొక్క ఇలా చిన్న దశలో ఉన్నప్పుడే మనం ప్రూనింగ్ చేసేసుకుంటూ ఈ పైనుండే ఈ టిప్పుని మనం కట్ చేసేసామనుకోండి, పక్క నుంచి కొత్త కొమ్మలు అవి వచ్చి ఎక్కువగా మనకి ఒక మొక్క నుంచే ఎక్కువ కాయలు అనేవి హార్వెస్ట్లు తీసుకోవచ్చు. బట్ నేనైతే కొన్ని రోజుల వరకు అసలు ప్రూనింగ్ అలా చేయనండి. అందుకనే ఒక్కొక్క గ్రో బ్యాగ్లో 3 నుంచి 4 బెండ మొక్కల వరకు కూడా పెట్టుకుంటాను, వాటర్ క్యాన్స్ అయినా కూడా. అయితే ఒక హైట్ వచ్చే వరకు కూడా మంచిగా కాయలు అనేవి వస్తాయండి. అయితే కొన్ని రోజుల తర్వాత కాపు తగ్గింది అన్నప్పుడు హాఫ్ వరకు కూడా మొక్కల్ని కట్ చేసేస్తూ ఉంటాను. మళ్ళీ పక్క నుంచి కొత్త కొమ్మలు అవి వచ్చి గుబురుగా పెరుగుతాయి అన్నమాట మొక్కలు. అలా ఎక్కువ రోజుల పాటు మనం దిగుబడి తీసుకోవచ్చు. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కూడా నేను ఇదే మెథడ్లో బెండ మొక్కల్ని గ్రో చేసుకుంటున్నాను. చూసారు కదా, గ్రో బ్యాగ్స్ని ఇంట్లోనే స్టిచ్ చేశాను అనమాట యూరియా సంచులతో. ఇవి వచ్చేసి ఫ్లెక్సీలతో అండి. 2 ఇయర్స్ అవుతుంది బ్యాగ్ కుట్టి. ఇంకా ఈ సీజన్లో ఇది పాడైపోయిందండి. అయినా కూడా దీనిలో వేసాను, కొన్ని రోజుల వరకు ఈ బ్యాగ్ ఆగుతుంది. ఒకవేళ ఈ పంట మధ్యలోనే ఈ బ్యాగ్ అనేది చిరిగిపోయినా కూడా మనం ఇలా పక్కన కట్ చేసేసుకుని డైరెక్ట్గా వేరే కంటైనర్లోకి ఈ మొక్కని మనం ట్రాన్స్ప్లాంట్ చేసేసుకోవచ్చు అనమాట, డిస్టర్బ్ అవ్వకుండా. మామూలుగా మనం బెండ విత్తనాలు పెట్టుకున్న తర్వాత 45 రోజుల్లో బెండ మొక్కలు అనేవి కాపుకు వచ్చేస్తాయండి. కాపు స్టార్ట్ అయిన తర్వాత ఒక్కసారి మనకి రోజు విడిచి రోజు కాయలు అనేవి హార్వెస్ట్కి రెడీ అయిపోతాయి. ఇక్కడ ఒకసారి చూసారా, అన్ని మొక్కలకి కూడా కాయలు అనేవి చక్కగా ఉన్నాయి. ఇలా ఎదిగిన కాయలను ఎదిగినట్టు మనం కోసేసుకుంటూ ఉండాలి, ముదిరిపోతాయండి. లేదంటే ఒకవేళ మనం పెట్టుకున్న బెండ మొక్కల నుంచి కోసుకున్న కాయలు కూరకి సరిపడా రాలేదనుకోండి, రోజు విడిచి రోజు హార్వెస్ట్కి వస్తాయి కాబట్టి ఫస్ట్ ఈరోజు కోసినవి కొంచెం మనం ఫ్రిడ్జ్లో అలా పెట్టుకుని మళ్ళీ సెకండ్ టైం కోసినవి అవి ఇవి కలిపి కూడా మనం కర్రీ చేసుకోవచ్చు అనమాట. అలా కాకుండా కోసిన ప్రతిసారి మనకి కూరకి సరిపడా కాయలు రావాలి అంటే కనీసం ఒక 15 నుంచి 20 మొక్కలు అలా ఉండేటట్టుగా పెట్టుకోవాలండి. ఇక్కడ వాటర్ క్యాన్లో చూసారా, 1 2 3, 3 మొక్కలకి పెట్టాను. 3 మొక్కల వరకు కూడా పెట్టాను కదా, ఒక్కొక్క మొక్కకి 2 2 కాయలు చొప్పున అలా మనకి హార్వెస్ట్కి వస్తాయి అన్నమాట. సో ఇలా మనం పెట్టుకున్నప్పుడు ఒక్కొక్క కంటైనర్లో 3 అలా పెట్టుకున్నప్పుడు 5 నుంచి 7 కంటైనర్స్ వరకు కూడా మనకి పడతాయండి. అదే 100 రూపీస్ బ్లాక్ టబ్స్లో అయితే ఒక 5 మొక్కల వరకు కూడా పెట్టుకోవచ్చు. బెండ మొక్కలు ఏంటంటే సెల్ఫ్ పాలినేటెడేనండి, పాలినేషన్ ప్రాబ్లం అలా ఉండదన్నమాట. ఒకసారి పూత వచ్చింది అంటే అది కంపల్సరిగా కాయగా మారుతుంది. బెండలోనే చాలా రకాల వెరైటీలు కూడా ఉంటాయండి. లాస్ట్ ఇయర్లో ఎర్ర బెండని, స్టార్ బెండ, ఈ రకరకాల బెండల్ని గ్రో చేశాను. బట్ ఈ ఇయర్లో ఇదే ఒక వెరైటీయే పెట్టానండి. ఎప్పుడైనా కూడా మనం టెర్రస్ గార్డెన్లో చక్కగా చిన్న చిన్న కంటైనర్స్ నుంచి మంచిగా దిగుబడి తీసుకోవాలి అంటే మనం కలుపుకునే మట్టి మిశ్రమం అనేది మేజర్ రోల్ పోషిస్తుంది అనమాట. మట్టిని కలుపుకునే విధానంపైనే మనం తీసుకునే దిగుబడి అనేది ఆధారపడి ఉంటుంది. సో 1% మట్టి, 1% ఎరువు, 1% కొబ్బరి పొట్టు, ఈ మూడు సమపాలలో మిక్స్ చేసుకుని మనం విత్తనాలు పెట్టుకోవాలి. బెండ మొక్కల్ని మనం డైరెక్ట్గా విత్తనాలు పెట్టేసుకోవచ్చు, లేదంటే సీలింగ్ ట్రేస్లో కూడా మనం విత్తనాలు పెట్టుకుని కొంచెం హైట్ అయిన తర్వాత మొలకలు అవి వచ్చిన తర్వాత కూడా మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు అనమాట. వీటికి పెస్ట్లు కూడా తక్కువేనండి. చాలా సింపుల్గా మనం టెర్రస్ గార్డెన్లో గ్రో చేసుకోవచ్చు. అప్పుడప్పుడు అంటే 15-20 రోజులకు ఒకసారి మనం వేప నూనెని మిగిలిన మొక్కలతో పాటు సమానంగా ఈ మొక్కలకు కూడా స్ప్రేగా చేసుకుంటే సరిపోతుంది. అలాగే కట్టెల పొయ్యి నుంచి వచ్చిన బూడిదను కూడా ఆకుల మీద చల్లటం వల్ల ఆకుల మీద చిన్న చిన్న మచ్చలు, రసం పీల్చే పురుగులు ఇలాంటివన్నీ కూడా చాలా వరకు కంట్రోల్ అవుతాయండి. మ్యాక్సిమం మనం ఆర్గానిక్ వేలోనే మొత్తం పూర్తిగా మనం ఆర్గానిక్ వేలోనే కూరగాయలని పండించుకుంటున్నాం కాబట్టి 15 రోజులకు ఒకసారి, అంటే ఒకసారి మనం ఎరువులు అవి వేసి కలిపి మొక్కలు పెట్టుకున్న తర్వాత ఇలా కాపు స్టార్ట్ అయ్యే వరకు కూడా మళ్ళీ ఎక్స్ట్రాగా ఎరువులు అవి వేయవలసిన అవసరం లేదండి. వన్స్ ఒకసారి కాపు స్టార్ట్ అయిన తర్వాత మనం రెగ్యులర్గా వాటిని ఫీడ్ చేస్తూ ఉండాలన్నమాట. 15 రోజులకు ఒకసారి బాగా మాగిన పశువుల ఎరువుతో పాటుగా మధ్య మధ్యలో మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ని కూడా ఇస్తూ ఉంటే మంచిగా మనం దిగుబడి అనేది తీసుకోవచ్చు. ఎందుకంటే కుండీల్లో మనం మొక్కల్ని బంధించేసి పెంచుతున్నాం కాబట్టి వాటికి కావలసిన పోషకాలని మనమే వాటికి అందిస్తూ ఉండాలన్నమాట. మట్టిని కూడా మనం వారానికి 10 రోజులకు ఒకసారి ఇలా గుల్ల చేసుకుంటూ ఉండాలి. చూసారా మట్టి ఎంత గుల్లగా ఉందో. అలాగే సమ్మర్ కాబట్టి మార్నింగ్ ఈవినింగ్ 2 పూట్ల కూడా కంపల్సరిగా వాటర్ పోసుకోవాలండి. బెండ మొక్కలకి వాటర్ ఎక్కువగానే అవసరం అవుతుంది. అలాగే బెండ మొక్కల్ని మనం ఒకసారి పెట్టుకుంటే చాలా రోజుల పాటు మనం కాపు తీసుకోవచ్చు అనమాట. దగ్గర దగ్గరగా ఒక 4-5 నెలల వరకు కూడా హార్వెస్ట్లు వస్తూనే ఉంటాయి. అయితే కొత్త మొక్కలు ఎప్పుడు కూడా కాపు ఎక్కువగా ఉంటాయండి. మనకి ఒక 2 నెలలు అలా అయిన తర్వాత, కాపు స్టార్ట్ అయిన తర్వాత ఒక 2 నెలలు అలా అయిన తర్వాత మళ్ళీ మనం వేరే కంటైనర్స్లో గింజలు అవి పెట్టేసుకుని రెడీ చేసుకున్నాం అనుకోండి, వీటి కాపు కొంచెం తగ్గుతుంది అనే టైంకి మనం సెకండ్ బ్యాచ్లో పెట్టుకున్న బెండ మొక్కలు అనేవి కాపు స్టార్ట్ అవుతాయి అన్నమాట. అలా మనం ప్లాన్ చేసుకుని చక్కగా టెర్రస్ గార్డెన్లో బెండకాయల్ని చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ రెడీ అయిన బెండకాయలన్నీ కూడా కోసేద్దామండి. ఇంకొకటి ఏంటంటే ఒక్కొక్కసారి మనం బెండకాయలు ఏమైనా ముదిరిపోయినాయి అనుకోండి, కోయటం లేట్ అయ్యి ముదిరిపోయాయి కదా అని చెప్పి అలా మొక్కను వదిలిపెట్టేసి ఉంచామనుకోండి, పైన కాపు కొంచెం తగ్గిపోద్ది అనమాట. అలా కాకుండా ముదిరినా కూడా ఏమైనా కావాలి అనుకుంటే 1-2 కాయలు విత్తనాలకు అలా వదిలిపెట్టేసుకున్నా మనం ఆ ముదిరిపోయిన కాయలైనా కూడా టైం ప్రకారం మనం కోసేసుకోవాలి. ఆల్రెడీ ఇంతకు ముందు ఒక హార్వెస్ట్ తీసుకున్నామండి, చూసారా, ఒక కాపు అయ్యింది. ఇది సెకండ్ హార్వెస్ట్ అనమాట విత్తనాలు పెట్టిన తర్వాత. చాలా సింపుల్ అండి. వీటి సీడ్స్ పెట్టినప్పుడు కూడా నేను వీడియో పోస్ట్ చేశాను. చాలా ఈజీగా 45 డేస్లో మనకి కాపు అనేది స్టార్ట్ అయిపోయింది. ఇవన్నీ కూడా 12 x 12 ఆ సైజు గ్రో బ్యాగ్స్ అనమాట. వాటర్ క్యాన్స్ అయినా కూడా అదే సైజ్ అండి. ఒకవేళ మీరు ఇలా ఒక్కొక్క గ్రో బ్యాగ్లో వాటర్ క్యాన్లో నేను 3 నుంచి 4 మొక్కల వరకు కూడా వేశాను కదా, అలా కాకుండా ఒక్కొక్క మొక్క చొప్పునే మీరు వేసుకుని చిన్న స్టేజ్ నుంచే ప్రూనింగ్ చేసుకుంటూ పెంచుకుంటే పక్క నుంచి మళ్ళీ కొత్త కొమ్మలు అవి వచ్చి బలంగా మొక్క పెరిగి దిగుబడి కూడా ఎక్కువగా వస్తుంది అనమాట. మీరు ఆ మెథడ్లో కూడా మీరు గ్రో చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడూ ఒకే పద్ధతిలో కాకుండా మనం రకరకాల మెథడ్స్ని ఫాలో అవుతూ ఉంటే ఏ పద్ధతిలో మనకి మంచిగా అనిపించింది, రిజల్ట్ బాగుంది అనిపిస్తే దాన్ని మనం కంటిన్యూ చేయొచ్చు అనమాట. గార్డెనింగ్లో మనం ఎక్స్పెరిమెంట్లు ఎప్పటికప్పుడు కొత్తవి చేసుకుంటూ ఉండాలి. అన్ని రకాల పద్ధతులు కూడా మనకి అలవాటు అవుతాయి అన్నమాట, అవగాహనకు వస్తాయి అన్నమాట మనకి అనుభవాల ద్వారా. సో రైతులు పొలాల్లో పండించే అన్ని రకాల వెజిటేబుల్స్ని కూడా మనం టెర్రస్ గార్డెన్లో ఈజీగా ఆర్గానిక్గా గ్రో చేసుకోవచ్చండి. చాలా హ్యాపీగా అండ్ సాటిస్ఫాక్షన్గా కూడా అనిపిస్తుంది అనమాట. బెండ మొక్కల్ని పెంచడం అయితే మిగిలిన కూరగాయ మొక్కలతో పోలిస్తే చాలా సింపుల్ అండి. అన్ని సీజన్స్లో కూడా బాగా పండుతాయి బెండకాయలు. అయితే ఎండాకాలం ఇంకా ఎక్కువగా వస్తుందండి కాపు, ఎండ అవసరం అవుతుంది. కనీసం 4 నుంచి 5 గంటలు ఎండ పడే ప్లేస్లో మీరు కంటైనర్స్ని షిఫ్ట్ చేసుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.